హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. ఇదైతే వెనస్డే vlog. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇవాళ కూడా చిన్న వ్లాగేనండి. డే అంతా షూట్ చేయలేకపోయినా, ఎందుకంటే అమ్మ కింద పడ్డారు. సో తనని హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఇంకా సో ఇంకా vlog షూట్ చేయలేదు. అంటే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి త్వరగానే వచ్చారులే, కానీ కొంచెం ఇంకా అప్సెట్ అయిపోయాంలే అందుకనేసి. ఇక్కడ నేను పాలు వేడి చేసుకుందాం అనేసి స్టవ్ ఆన్ చేసుకుంటున్నా. బ్రేక్ఫాస్ట్ ముందు పాలు కొంచెం తాగుదాము అనేసి. ఇంకా అయితే అమ్మ పడింది. ఎందుకంటే మొన్న మీకు లాస్ట్ vlog చూస్తే చెప్పాను, మా సైడు ఎవరైనా ఇట్లా చనిపోతే మూడు రోజులకి దినం చేస్తారని. ఆ రోజు అమ్మ అంతా ఇల్లు క్లీన్ చేస్తూ ఉండింది. ఆ రోజు పాపం చూసుకోకుండా జారి పడ్డారనమాట. అది ఎట్లా పడ్డదో పాపం పడింది. ఇంకా ఆ రోజు అయితే left leg sorry right leg కొంచెం నొప్పి నొప్పి ఉంది అన్నది, కానీ మళ్ళీ ఏం నొప్పి లేదులే అని చెప్పింది. హాస్పిటల్కి వెళ్దామంటే వద్దు అన్నది. ఇంకా బాగా పెయిన్ వస్తూ ఉందంటే ఇంకా ఈరోజు మా ఆయన తీసుకెళ్తున్నారు హాస్పిటల్కి, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అనేసి. వీళ్ళు హాస్పిటల్కి అయితే వెళ్ళి వచ్చేసారు. ఎక్స్రే తీశారంట. అయితే అందులోన కాలు బెనికింది అని వచ్చిందంట. దానికోసం ఇంకా మెడిసిన్స్ కొన్ని ఇచ్చి బెల్ట్ ఇచ్చారు. ఒక ఫిఫ్టీన్ డేస్లో ఇంకా తగ్గకపోతే బ్యాండేజ్ వేస్తామని చెప్పారంట. ఇంకా నాకైతే చాలా బాధ అనిపించింది పాపం. ఇంకా అదే బెల్ట్ ఇట్లా అమ్మకి నేనే వేస్తున్నా. ఇది నెక్స్ట్ డే అండి మార్నింగ్. ఆ రోజు వేయలేదు ఇంకా బెల్ట్, ఎందుకంటే నైట్ పడుకున్నప్పుడు ఊరికేనే స్వెల్ అవుతుందేమో, టైట్గా ఉంటుంది కదా అనేసి ఇంకా మార్నింగ్ వేస్తున్నాను నేను. అమ్మకి ఇంకా అది ఎట్లా వేసుకోవాలో చెప్తున్నాను. పాపం చాలా పెయిన్ ఎక్కువ ఉందంట. మాకేమో ఏం లేదు ఏం లేదు ఏం లేదని చెప్పింది. ఇంకా ఆమెనే ఇంకా నైట్ నిద్ర రావట్లేదు టూ డేస్ నుంచి అనేసి ఇంకా తట్టుకోలేక పెయిన్కి పాపం నైట్ అసలు నిద్రపోవట్లేదు. ఇంకా నేనే చూశాను అందుకనేసి అప్పుడు కూడా హాస్పిటల్కి వెళ్దాం అనలేదు అమ్మ. ఇంకా ఇంకెక్కువ పెయిన్ వస్తుంది అనేసి హాస్పిటల్కి తీసుకొని వెళ్తే వాళ్ళు ఇట్లా చెప్పారు. ఇంక ఇట్లా ఇప్పుడు మెడిసిన్స్ ఇది వేసుకొని సెట్ అయిపోతే పర్లేదు, కానీ బ్యాండేజ్ వేస్తేనే మళ్ళీ ప్రాబ్లమ్. అమ్మకు పెయిన్ కంటే ఇదే ఎక్కువ బాధ అయిపోతూ ఉంది. మళ్ళీ ఏమన్నా అట్లా బ్యాండేజ్ వేస్తే మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుంది, నన్ను చూసుకోనీకి ఎవరు ఉండరు అనేసి. అట్లా ఏం కాదులే నేను చేసుకోగలుగుతా, కానీ అట్లా ఏమన్నా ఉంటే నువ్వు టెన్షన్ పడకు, ఇంకా అట్లా అయితే ఇంకా ఎక్కువ పెయిన్ తెలుస్తూ ఉంటుంది అని చెప్తున్నాను. అది అమ్మకి వేసుకోవడానికి రావట్లేదు. సాక్స్ లాగా పైకి లాగమ్మ అంటే ఇది అడ్జస్ట్ చేసుకోవడానికి వస్తలేదు అంటుంది. నేను వేస్తా అంటే నేను వేసుకుంటా అంటది. ఇంకా అట్లా ఇట్లా చేసి వేసేసాను. పాపం పెయిన్ అయితే బాగా ఎక్కువే ఉన్నట్టుంది, ముఖంలోనే తెలుస్తూ ఉంది.
ఊరు ఊరికి కూడా వెళ్ళాలమ్మ. మా సైడు మాకు సుబ్రహ్మణ్య షష్ఠి ఉంది. మా అమ్మ వాళ్ళకి ఇంటి దేవుడు సుబ్రహ్మణ్య స్వామి. సో షష్ఠి వస్తుంది కదా జాన్లో, ఇంకా అది ఖచ్చితంగా చేసుకుంటారనమాట. ఇంకా దానికోసం అమ్మ వెళ్ళాలి. ఇగో ఇట్లయితే బ్యాండేజ్ వేసేసాను. ఇంక ఇది వేసినాక పెయిన్ వస్తుందా అంటే అవును వస్తుంది అని చెప్తుంది పాపం. అయినా కూడా అసలు ఏం పని చేయకుండా అస్సలు ఉండదు. నేను చేస్తాను కూర్చో అన్నా కూడా ఉండదు. దట్టు నేను లేట్గా లేస్తున్నాను కదా, నైట్ నిద్ర రాక ఇంక లేచే వరకు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేస్తుంది. ఇంకా అసలు ఈ అట్లీస్ట్ ఈ ఆఫ్టర్నూన్ ఆ పనులన్నా చేసుకుంటా అంటే అవి కూడా చేయనీయదు. ఇంకా అట్లనే నిన్న స్నాక్స్ చేసి ఇచ్చింది. అలసందులు ఉడకబెట్టి దానికి పోపు పెట్టించింది. నాకు ఇష్టం, ఇవి బాగుంటాయి, హెల్త్కి కూడా మంచిదే. ఇట్లా అప్పుడప్పుడు ఇట్లా ఉడకబెట్టుకొని తిన్నా, మొలకలు పెట్టుకొని తిన్నా. ఇంక ఇవైతే నేను తింటున్నా. అసలు ఈ vlog అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.